వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 48వ పాట స్తోత్రము స్తోత్రము ఓ దేవా అనే పాటని పాడుకుందాం. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి యందున మమ్ము రక్షించి కాపాడి, దాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. పాపశోధనల నుండి ప్రభువా మమ్ము కాపాడి బ్రోవుమయ్యా. ఏ పాపము మమ్మున్ ఏలానీయకుండా మా పూరే పులు మమ్ము మనిపి బ్రోవుమయ్యా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. కన్నా తండ్రి కంటేను కనికరమునా కాపాడేడి మా దేవా. అన్నదమ్ముల వలెమే మందరినీ ప్రేమించి మన్ననతో నీ దినము మననీయుమో దేవా. స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా. రాత్రి అందున మమ్ము రక్షించి కాపాడి, రాత్రి మరి ఒక దినమున్ దయతో నీచిన దేవా.
స్తోత్రము స్తోత్రము ఓ దేవా ఈ వేకువనే, స్తోత్రము చేతుము మా దేవా.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో మత్తయి సువార్తలో ఉన్న ప్రజలు ఒక్కొక్కరి గురించి మనం ఏం నేర్చుకోవచ్చో దాని గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. ఈరోజు 4వ అధ్యాయం మత్తయి సువార్త 18వ వచనాన్ని చదువుకుంటే, యేసు గలిలయ సముద్ర తీరంలో నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను అతని సహోదరుడైన అంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను, వారు జాలరులు అని మనం చూస్తూ ఉన్నాం. గడిచిన దినాల్లో పేతురును గురించి మనము అనేకమైన విషయాలు నేర్చుకున్నాం. ఈరోజు ఆయన సహోదరుడైన అంద్రేయాను గురించి మనము ధ్యానం చేసుకోబోతూ ఉన్నాం. ఈ అంద్రేయ పేతురు యొక్క సొంత ఊరు బేత్సైదా అని యోహాను సువార్త మొదటి అధ్యాయము 44వ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం చదువుకుంటే, ఫిలిప్పు బేత్సైదా వాడు అనగా అంద్రేయ పేతురు అనువారి పట్టణ కాపురస్తుడు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. దీనిని బట్టి వారిద్దరు కూడా వారి సొంత ఊరు బేత్సైదా అని మనకు అర్థమవుతుంది. అంత మాత్రమే కాకుండా వారి ఇరువురి సొంత ఊరు బేత్సైదా అయినప్పటికీ వారు పెరిగింది మాత్రము కపెర్నహూములో. ఎందుకంటే మార్కు సువార్తలో మనం జ్ఞాపకం చేసుకుంటే మొదటి అధ్యాయము 21వ వచనం నుండి 29వ వచనం వరకు మనం చూస్తే, 21వ వచనంలో అంతటా వారు కపెర్నహూములోనికి వెళ్ళిరి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత యేసుక్రీస్తు సమాజ మందిరంలోనికి వెళ్ళడము, బోధించడము, ఈ చరిత్ర అంతా అక్కడ చూసిన తర్వాత 29వ వచనంలో వెంటనే వారు సమాజ మందిరంలో నుండి వెళ్ళి యాకోబుతోను యోహానుతోను సీమోను అంద్రేయ అనువారి ఇంట ప్రవేశించిరి అనే మాటను మనం చూస్తున్నాం. అంటే వారి సొంత ఊరు బేత్సైదా అయినప్పటికీ వారు పెరిగిందంతా కూడా కపెర్నహూములో అనే విషయము మనకి ఇక్కడ స్పష్టమవుతుంది. అంత మాత్రమే కాకుండా మత్తయి సువార్తలో మనం చూస్తే వారు జాలరులు అని చెప్పబడుతుంది. దానిని బట్టి వారి యొక్క వృత్తి జాలరి వృత్తి అని మనకు అర్థమవుతుంది. అయితే ఈ అంద్రేయాను గురించి బైబిల్ గ్రంథంలో ఎక్కువగా ప్రస్తావించబడకపోయినప్పటికీ, అతి కొద్దిసార్లే ఆయన మనకు కనిపించినప్పటికీ, ఆయనలో నుండి కొన్ని విషయాలు మనము చదవగలిగితే, ఆయనను మనము కరెక్ట్గా స్టడీ చేయగలిగితే చాలా విషయాలు మనము ఆయన నుండి నేర్చుకోవచ్చు. కారణం ఏంటి అని అంటే, ఆయన మొదటిగా యోహాను సువార్తను మనము ఆధారం చేసుకుంటే, మొదటిగా యేసుక్రీస్తు పిలుచుకున్న 12 మంది శిష్యుల్లో మొట్టమొదట ఇంట్రొడ్యూస్ అయిన వాడు అంద్రేయానే అని మనం చూస్తూ ఉన్నాం. కారణం ఏంటంటే, యోహాను సువార్తలో మనం చూస్తే మొదటి అధ్యాయం యోహాను సువార్తలో ఎప్పుడైతే యేసుక్రీస్తును చూచి యోహాను బాప్తిస్మమిచ్చు యోహాను ఇదిగో లోక పాపములను మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అనే మాటను ఆయన చెప్తూ ఉన్నాడో, వెంటనే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే యోహానును విడిచి యేసుక్రీస్తును వెంబడించినట్లుగా మనం చూస్తాం. ఆయన కేవలము వెంబడించడం మాత్రమే కాకుండా ఆయన చేసిన పని ఏంటంటే వెళ్ళి తన యొక్క సహోదరుణ్ణి కూడా తీసుకొని వస్తూ ఉన్నాడు. కాబట్టి 12 మంది శిష్యుల్లో మొట్టమొదట యేసుక్రీస్తుకు ఇంట్రొడ్యూస్ అయిన వ్యక్తి ఎవరు అని అంటే ఆంద్రేయనే. అయితే ఆయనలో మనము చూడగలిగిన శ్రేష్టమైన లక్షణాలు ఏంటి అని అంటే, ఆయన జనాన్ని యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని రావడానికి ఏ మాత్రం కూడా సందేహించట్లేదు, ఏ మాత్రం కూడా ఆయన సిగ్గుపడడం లేదు. అది చాలా శ్రేష్టమైన లక్షణంగా మనం చూస్తూ ఉన్నాం. కారణం మనం చూస్తే మొట్టమొదటిది, ఆయన ఎప్పుడైతే యేసుక్రీస్తును గురించి తెలుసుకుంటూ ఉన్నాడో వెంటనే ఆయన వెంబడించడం మాత్రమే కాకుండా యోహాను సువార్త మొదటి అధ్యాయము 41, 42 వచనాలలో మనం చూస్తే, సహోదరుడైన అంద్రేయ 40వ వచనంలో యోహాను మాట విని ఆయనను వెంబడించిన ఇద్దరిలో ఒకడు సీమోను పేతురు యొక్క సహోదరుడైన అంద్రేయ. ఇతడు మొదట తన సహోదరుడైన సీమోనును చూచి మేము మెస్సియాను కనుగొంటిమని అతనితో చెప్పి యేసునొద్దకు అతని తోడుకొని వచ్చెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మొట్టమొదట ఆయన చేసిన పని తన సహోదరుణ్ణి తీసుకొని వచ్చి యేసుక్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇంకొక సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 12వ అధ్యాయంలో మనం చూస్తాం. యోహాను సువార్త 12వ అధ్యాయము 20వ వచనం నుండి మనం చూస్తే, ఆ పండుగలో ఆరాధింపవచ్చిన వారిలో కొందరు గ్రీసు దేశస్థులు ఉండిరి. వారు గలిలయలోని బేత్సయిదా వాడైన ఫిలిప్పునొద్దకు వచ్చి, అయ్యా, మేము యేసును చూడగోరుచున్నామని అతనితో చెప్పగా, ఫిలిప్పు వచ్చి అంద్రేయతో చెప్పెను. అంద్రేయు ఫిలిప్పును వచ్చి యేసుతో చెప్పిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను. ఇక్కడ మనం చూస్తే వారెవరో తెలియదు, గ్రీసు దేశస్థులు అయినప్పటికీ యేసును చూడాలనే కోరికను వారు అడుగుతూ ఉన్నప్పుడు వెంటనే వాళ్ళను యేసుక్రీస్తు దగ్గరికి తీసుకుని వచ్చిన ఆ సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఒకరిని మనం దేవుని దగ్గరికి తీసుకొని వస్తామో వారి యొక్క రక్షణను బట్టి బైబిల్ గ్రంథం మనకు చెప్తూ ఉన్న మాటను మనం చూస్తే దేవదూతల ఎదుట పరలోకంలో అధిక సంతోషం కలుగుతుందని లూకా సువార్త 15వ అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ అంద్రేయ మొదట తన సహోదరుడైన పేతురును తీసుకొని వస్తూ ఉన్నాడు.
ఎంత గొప్పగా దేవుడు ఆయనను ఉపయోగించుకున్నాడు అని అంటే, పేతురు యొక్క శ్రేష్టమైన లక్షణాలను గడిచిన దినాల్లో మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఒక సంఘానికి ఆధారంగా పేతురును ఆయన నిలువబెట్టుకున్నాడు. ఒక శ్రేష్టమైన పనిముట్టుగా పేతురును యేసుక్రీస్తు ఉపయోగించుకోవడానికి ప్రధానమైన కారణము యోహాను సువార్త ఆధారంగా చూస్తే అంద్రేయ. ఎందుకంటే ఆయన తన సహోదరుణ్ణి తీసుకొని వచ్చి యేసుకు పరిచయం చేస్తూ ఉన్నాడు. ఆయన చేసిన ఆ క్రియను బట్టి ఒక శ్రేష్టమైన పనిముట్టు యేసుక్రీస్తుకు దొరికినట్లయింది. కాబట్టి క్రీస్తు దగ్గరికి మనం తీసుకొని రావడానికి ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండాలి. ఈ అంద్రేయ ద్వారా మనం నేర్చుకునేది. ఆ తర్వాత గ్రీసు దేశస్తులు అనేకులు, వారు అన్యులు అయినప్పటికీ కూడా క్రీస్తును చూడాలనే ఆశ ఉంది అని అన్నప్పుడు వెంటనే వారిని తీసుకొని వస్తూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ వచ్చిన వారిలో ఎంతమంది రక్షింపబడ్డారు. కాబట్టి ఆ క్రెడిట్ అంతా ఎవరికి అని అంటే అంద్రేయకే పోతూ ఉంది. ఆయనను బట్టి మనం నేర్చుకునే విషయం ఏంటి అని అంటే, మనము సువార్త చెప్పడానికి, దేవుని వాక్యం బోధించడానికి, జనాన్ని క్రీస్తు దగ్గరికి తీసుకొని రావడానికి ఎప్పుడూ వెనకాడకూడదు. ఎప్పుడూ కూడా మనము సిగ్గుపడడానికి వీల్లేదు. ఎందుకంటే మనం చేసే ఆ పని దేవుని యొక్క రాజ్యంలో లేదంటే దేవుని యొక్క పనిలో ఒక శ్రేష్టమైన పనిముట్టును మనకు తెలియకుండానే మనము తీసుకొని వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ బాధ్యత కూడా దేవుడు మనకి ఇస్తూ ఉన్నాడు. మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి, నమ్మినవాడు రక్షింపబడునని యేసుక్రీస్తు చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ రక్షణ అనే భారము మనం కలిగి ఉన్నట్లయితే, ఇక్కడ అంద్రేయనేమో తన సహోదరుడు రక్షింపబడాలని ఆశపడ్డాడు, తీసుకొని వచ్చాడు. అన్యులు వచ్చినప్పుడు వారిని కాదనకుండా క్రీస్తు దగ్గరికి తీసుకొని వచ్చారు. వాళ్ళలో ఎంతమంది రక్షింపబడ్డారో మనకు తెలియదు, కానీ ఒక అవకాశం వారు రక్షింపబడడానికైతే అంద్రేయ ద్వారా వారికి కల్పించబడింది. కాబట్టి మనము కూడా అవకాశం ఉన్న ప్రతిసారి వాక్యమును బోధించి వారి యొక్క రక్షణ కొరకు మనం భారం కలిగి ఉండవలసిందిగా ఈ అంద్రేయ యొక్క జీవితాన్ని బట్టి మనం నేర్చుకుంటూ ఉన్నాం. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే, చాలా ప్రాముఖ్యమైన ఒక అద్భుతం, యేసుక్రీస్తు చేసిన ఒక అద్భుతం, 4 సువార్తలలో కూడా ప్రస్తావించబడిన ఒక అద్భుతము. 5 రొట్టెలు 2 చిన్న చేపలను 5,000 మందికి పురుషులకు పంచిపెట్టడం అనే ఆ గొప్ప సందర్భంలో మిగిలిన అందరూ కూడా మన దగ్గర ఏమీ లేదు అని అనుకుంటూ ఉన్న సమయంలో అంద్రేయ మాత్రము ఏ మాత్రము కూడా సిగ్గుపడకుండా చిన్న పిల్లవాని దగ్గర ఉన్న ఆ 5 రొట్టెలు 2 చేపలు తీసుకొని యేసుక్రీస్తు దగ్గరికి వస్తూ ఉన్నాడు. అయితే యేసుక్రీస్తు దగ్గరికి ఎప్పుడైతే దానిని తీసుకొని వస్తూ ఉన్నాడో ఆయనకు తెలియంది కాదు, ఈ చిన్న 5 రొట్టెలు 2 చిన్న చేపలు ఇన్ని వేల మందికి సరిపోవు అని ఆయనకు తెలియక తీసుకొని రాలేదు. కానీ అవి ఎవరి చేతిలో పడబోతూ ఉన్నాయో, ఆ వ్యక్తి దానిని ఏం చేయగలుగుతాడో ఆయనకు ఒక ఖచ్చితమైన అవగాహన ఉండి ఉండొచ్చు. అందుకే అవి చాలా తక్కువ అని ఆయనకు తెలిసినప్పటికీ ఆయన చేయబోయే ఆ అద్భుతాన్ని చూడాలనే ఆ యొక్క కోరికను బట్టి ఆయన వాటిని తీసుకొని వచ్చి యేసుక్రీస్తు చేతిలో పెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యోహాను సువార్త 6వ అధ్యాయము మొదటి నుండి 14 వచనాల భాగంలో మనము ఆ అద్భుత కార్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ చూస్తాం కదా, 7వ వచనం నుండి, అప్పుడు ఫిలిప్పు వారిలో ప్రతివాడును కొంచెము కొంచెము పుచ్చుకొనుటకైనను 200 దేనారముల రొట్టెలు చాలవని ఆయనతో చెప్పెను. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రేయ, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని యొద్ద 5 అవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రము అని ఆయనతో అనెను. కాబట్టి అది ఆయన దగ్గరికి తీసుకొని రావడానికి ఆయన ఏమాత్రం కూడా ఇబ్బంది పడడం లేదు, సిగ్గుపడడం లేదు. ఇది తక్కువ కదా, ఇస్తే నన్ను ఏమనుకుంటారో అనే ఆలోచన ఏమి కూడా లేదు. కానీ ఖచ్చితంగా దానిని తీసుకొని వస్తూ ఉన్నాడు. దీనిని బట్టి క్రీస్తు మీద ఆయనకు కలిగి ఉన్న అపారమైన విశ్వాసాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమాత్రం కూడా ఆయన సందేహించట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం అనేక సార్లు దేవుని దగ్గర నుండి ఏదో కావాలని ఆశపడుతూ ఉంటాం. కానీ ఈయన వంటి విశ్వాసము మనం మన జీవితంలో కనబరచుటలో చాలాసార్లు విఫలమైపోతూ ఉంటాం, సందేహిస్తూ ఉంటాం. అందుకే యాకోబు అంటాడు కదా, సందేహిస్తూ అడిగేవాడు ద్విమనస్కుడు కాబట్టి దేవుని నుండి పొందుకొనుటకు వానికి ఏమీ ఉండదు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునిని మనము అడిగే సమయంలో ఏ మాత్రము కూడా సిగ్గుపడడానికి వీల్లేదు. అది కొంచెమైనా నిజమైన విశ్వాసంతో దేవునికి ఇవ్వగలిగితే దేవుడు దానిని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు. కాబట్టి ఈ రెండు పాఠములు అంద్రేయ ద్వారా మనము నేర్చుకుంటూ ఉన్నాం. తర్వాత రాబోయే దినాల్లో మరికొంతమందిని గురించి మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభా అంద్రేయ ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. సమయమందును అసమయమందును నీ వాక్యమును ప్రకటిస్తూ అనేకులను ప్రభా నీ దగ్గరికి రక్షణలోనికి తీసుకొని వచ్చు కృపను మాకు దయచేయమని వేడుకుంటూ, మా దగ్గర ఉన్న కొంచెమైన ప్రభ విశ్వాసంతో నీ సన్నిధికి తీసుకుని వచ్చి సమర్పించి అభివృద్ధి పొందుకొనుటకు నీ అద్భుత ఆశ్చర్య కార్యములు మా జీవితాల్లో ప్రత్యక్షంగా చూచుటకు మాకు నేర్పించి నడిపించమని వేడుకుంటూ, వినిన ప్రతి వారి హృదయంలో ఈ వాక్యమును మీరే నాటి భద్రపరిచి ఫలింపజేయమని వేడుకుంటూ, నేటి మా పని పాటలన్నింటిలో కృప దయచేసి క్షేమకరంగా నడిపించమని, నిశ్చితమైతే ప్రభా రేపటి దినాన మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదిన ఆత్మీయ మన్నాను మేమందరము భుజించు కృపను మాకు దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.